నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మెగా జాబ్ మేళా నిరుద్యోగులకు సువర్ణ అవకాశం, మంత్రి కందుల దుర్గేష్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని స్థానిక వెలగపూడి దుర్గాంబ మహిళా డిగ్రీ కళాశాల ప్రాంగణం నందు రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ ఆధ్వర్యంలో వికాస్ మరియు ఏపీఎస్ఎస్డిసిల సహకారంతో మెగా జాబ్ మేళా 2025 ఘనంగా ప్రారంభించారు. ఈ మెగా జాబ్ మేళాకు విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్, నిడదవోలు నియోజకవర్గం TDP ఇన్ఛార్జ్ Burugupalli శేషారావులు మాట్లాడుతూ ప్రఖ్యాతిగాంచిన 42 కంపెనీలు ఈ జాబ్ మేళాలో పాల్గొన్నాయని, 2000 మందికి ఉద్యోగం కల్పించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మెగా జాబ్ మేళాకు సుమారుగా 2200 మంది అభ్యర్థులు హాజరయ్యారని, ఉద్యోగాల కోసం కంపెనీల చుట్టూ తిరిగే పని లేకుండా అవే కంపెనీలు మీ వద్దకు వచ్చే విధంగా ఈ మెగా జాబ్ మేళా నిర్వహించడం నిరుద్యోగులకు సువర్ణ అవకాశమన్నారు. నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ కల్పన కల్పించే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు సాగుతోందని, రానున్న రోజుల్లో మరిన్ని ఉద్యోగాలు కల్పించే బాధ్యత ఈ ప్రభుత్వం చేపడుతుందని తెలియజేశారు. నిరుద్యోగులకు ప్రత్యేక శిక్షణా తరగతులు ఏర్పాటు చేసి ప్రతి నిరుద్యోగిని ఉద్యోగిగా మార్చేందుకు అడుగులు వేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్తో పాటు నిడదవోలు నియోజకవర్గం TDP in-charge Burugupalli Sesha Rao, Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, వివిధ డిగ్రీ కళాశాలల ప్రిన్సిపల్స్, కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు, నిరుద్యోగ యువతీ యువకులు పాల్గొన్నారు.
ప్రారంభించారు. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ప్రారంభించారు.
రెండు కంపెనీలతోటి ఒక మెగా ఈవెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే దీంట్లో సుమారుగా ఇప్పటికి మనకి 2000 వేకెన్సీస్ వరకు సీఎం గారు మాకు బెస్ట్ ఎంప్లాయ్మెంట్ అవార్డు కూడా, అప్రిషియేషన్ అవార్డు కూడా వికాసకి ఇవ్వడం జరిగింది. అదే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి.
మరి మీరందరూ మీ జీవితాల్లో సక్సెస్ అవ్వాలన్నది ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం. మనం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత గత వైఫల్యాలు, గత 5 సంవత్సరాల వైఫల్యాలు, వాళ్ళు ఏదో అగాధాలు, చాలా అగాధాలు ఏర్పరిచి ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళితే అందరూ సమిష్టిగా ప్రజలందరూ కూడా ఒక సామాజిక స్పృహతోటి, ఒక బాధ్యతతోటి ఎన్డీఏ కూటమికి అధికారం కట్టబెట్టారు. కట్టబెట్టిన తర్వాత ఈ కూటమిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు కానీ లేకపోతే అందులో ఉన్నటువంటి ప్రాతినిధ్యం వహించేటటువంటి మా అందరి యొక్క బాధ్యత ఏంటంటే, ప్రజలు ఏ ఉద్దేశంతో అయితే ఇంత పెద్ద స్ట్రైక్ రేట్ తోటి ఈ ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నారో అవన్నీ నెరవేర్చడమే ఇక్కడ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన కానీ, అట్లాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన కానీ, పైనుండి మనకి అన్నీ చూస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి ఆలోచన కానీ, ఇంచేతంటే బాధ్యత కలిగినటువంటి వ్యక్తులు. ఈ వ్యక్తులందరినీ కూడా ఎందుకు చెప్తున్నామంటే, అలాగే ఈవేళ విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ బాబు గారి గురించి కూడా మాట్లాడుకోవాలి. ఎంచేతంటే ఉన్న విద్యా వ్యవస్థని ప్రభుత్వ స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, యూనివర్సిటీస్ కానీ అన్ని చోట్ల సిస్టమ్స్ ఇంప్రూవైజ్ అయ్యేలాగా, స్టాండర్డైజ్ అయ్యేలాగా ఆలోచన చేసేటటువంటి వ్యక్తులు వీళ్ళంతా. మీరందరూ ఈవేళ ఉద్యోగాల కోసం లేకపోతే ఇంకో దానికోసం మనం ఎదురు చూస్తూ ఉన్నాం. దాంట్లో ఇలాంటి పెద్దలందరినీ కూడా మీరు కంపేర్ చేయండి. వాళ్ళకి ఎంతో రకాల కంఫర్ట్ ఉన్నా, వెనకాల భరోసా ఉన్నా కూడా వాళ్ళు రోజుకి ఎన్ని గంటలు కష్టపడుతున్నారు, ఎందుకోసం కష్టపడుతున్నారు, ఏ ఆలోచనతో వాళ్ళు ఉన్నారు, ఏ స్పిరిట్తో ఉన్నారన్నది మీరందరూ ఆలోచిస్తే తప్పకుండా మీరు మీ జీవితాల్లో చాలా సక్సెస్ఫుల్గా పైకి వెళ్ళటమే కాకుండా, అభివృద్ధి చెందడమే కాకుండా మీ కుటుంబాలన్నింటినీ కూడా అబోవ్ ప్రావర్టీ లైన్కి తీసుకురావడానికి మీరు ఒక ఇదిగా, ఒక కేంద్ర బిందువుగా మీరందరూ కూడా అవుతారు అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరిలో పట్టుదల ఉండాలి, మనం ఏదో సాధించాలి అనేటటువంటి కృషి తపన ఉండాలి. వాటితో పాటు ఈవేళ ముఖ్యంగా యువతకు కావాల్సింది క్రమశిక్షణ. ఇవన్నీ చూసుకుని మీరందరూ కూడా బాగా సక్సెస్ అయ్యేటటువంటి విధంగా ఇవాళ సుమారుగా 42 కంపెనీలు ఇక్కడ ఇంటర్వ్యూస్ చేయడానికి వీటికి మిమ్మల్ని అందరినీ కూడా ఇది చేసుకోవడానికి వచ్చినాయి. అవన్నీ కూడా మీరు సక్సెస్ఫుల్గా ఇది చేసుకుని ప్రతి ఒక్కరికి ఈవేళ ఎలా ఉందంటే పని మీద దృష్టి ఉండాలి. మన తల్లిదండ్రులు, మన కుటుంబం, మన సమాజం, మన చుట్టూతా ఎట్లాంటి పరిస్థితుల్ని మనం అనుభవిస్తూ ఉన్నాము, వాటి నుంచి బయటికి రావాలని అంటే మనం డిఫరెంట్గా ఆలోచించాలి. అలాగే మన యాటిట్యూడ్ ఎంతసేపు వర్క్ కల్చర్ తోటి మనం కనుక ఉంటే డెఫినెట్గా మనం లైఫ్లో సక్సెస్ అవుతామని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా ఆల్ the best తెలియజేసుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మన ఏదైతే ఈ కాలేజీ బృందం కానీ, వికాస వారికి కానీ, అలాగే మంత్రి గారికి కానీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you అండి.
మనకి తెలిసి గతంలో ఉద్యోగాలంటే మనం అప్లై చేసుకోవటం, వారు ఇంటర్వ్యూకి పిలుస్తారేమో అని ఎదురు చూడటం, వచ్చిన తర్వాత వ్యయ ప్రయాసాలు కూర్చి వెళ్ళటం, తీరా అక్కడికి వెళ్ళేటప్పటికీ కొన్ని రికమెండేషన్స్, మరో రకమైనటువంటి బ్యాక్డోర్ ఆపరేషన్స్ వల్ల మనకు ఉద్యోగాలు వస్తాయో రావో తెలియనటువంటి పరిస్థితుల్ని గతంలో అందరం చూసాం. ఇవాళ ఈ వికాస వారి యొక్క ప్రత్యేక చొరవ కానివ్వండి, ఆనాడు జయప్రకాష్ నారాయణ గారి యొక్క ఆలోచన కానివ్వండి, ఇవాళ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇస్తున్నటువంటి ప్రత్యేకమైనటువంటి సహకారం కానివ్వండి, వీటి వల్ల ఎక్కడికక్కడ వికాస ఆధ్వర్యంలో ఈ రకమైనటువంటి జాబ్ మేళాలను ఏర్పాటు చేసుకుని మీ దగ్గరకే ఉద్యోగాలు తీసుకొచ్చి మీరు ఎక్కడికో వెళ్ళక్కర్లేకుండా మీ ప్రతిభ ఆధారంగా మీరు ఏ ఉద్యోగాలకి మీరు సరిపోతారో మీరు ఆలోచించుకుని వాటికి అప్లై చేసుకోవటానికి మీ దగ్గరకే కంపెనీలు తీసుకురావటం, కంపెనీలు వెనకాల మనం పడాల్సినటువంటి పరిస్థితి లేకుండా రామారమి 42 కంపెనీలు ఇక్కడికి తీసుకొచ్చి వాటి ద్వారా మీరు ఎవరైతే ప్రతిభావంతులు ఉంటారో వారిని సెలెక్ట్ చేసుకునేటువంటి ఆలోచనని ఇవాళ అద్భుతంగా మనం క్షేత్రస్థాయిలో నిర్వహించుకుంటా ఉన్నాం. ఇది యువతకు కానీ ఉద్యోగార్థులకు కానీ ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో మీ అందరికీ కూడా ఇది ఒక సువర్ణ అవకాశం. ఇక్కడ మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేకుండా మీ ప్రాంతంలోనే ఉండేటువంటి ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఈ కార్యక్రమంలో మీరు పాల్గొనటం ద్వారా మీ మీ ప్రతిభ ఆధారంగా ఉద్యోగాలు సంపాదించుకునే అవకాశాలని కల్పించాలనేటువంటి ఆలోచనతోటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, ప్రత్యేకించి గ్రేట్ విజనరీగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మనందరికీ కూడా యువతకి ఐకాన్గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరికీ పైన పూర్తి స్థాయిలో సహకారం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు, వీరు ముగ్గురు కలిసి ఈ రాష్ట్రంలో ఈ రకంగా మనం అభివృద్ధి కార్యక్రమాలు, యువతకి ఉద్యోగాలు కల్పన చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ముందుకెళ్తున్నటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఇందులో భాగంగానే చాలా కాలంగా అందరూ ఎదురు చూస్తున్నటువంటి మెగా డిఎస్సిని కూడా ప్రకటించడం జరిగింది మన నారా లోకేష్ గారు. వారి ఆధ్వర్యంలో రమారమి 16,000 పైచిలుకు టీచర్ ఉద్యోగాలకి అర్హులైనటువంటి వారిని తీసుకునేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం కూడా జరిగింది. అదేవిధంగా ఇవాళ ప్రత్యేకంగా మీకు మనవి చేస్తున్నాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్యాబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేశారు. క్యాబినెట్ సబ్ కమిటీలో 5 మంత్రులు ఉన్నాం. అందులో టూరిజంకు సంబంధించినటువంటి వ్యక్తిగా అక్కడ కూడా ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి చాలా అవకాశం ఉంది కనుక నన్ను కూడా ఒక మెంబర్గా పెట్టారు. మా లక్ష్యం ఏంటంటే ఈ 5 సంవత్సరాలు పూర్తయ్యే లోపులో ఎవరైతే యువత ఉన్నారో వారికి రమారమి 20 లక్షల ఉద్యోగాలు తీసుకురావాలనేటువంటి ప్రధానమైనటువంటి లక్ష్యంతో ఈ సబ్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే మేము కూడా ఎక్కడికెక్కడ ఈ రకమైనటువంటి ఆలోచన చేస్తూ ఉద్యోగాల కల్పన కోసం ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. హోటల్ ఇండస్ట్రీ కానీ, హాస్పిటాలిటీ ఇండస్ట్రీ కానీ వీటి ద్వారా కూడా ఎక్కువ ఉద్యోగాలు ఇవ్వాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇక్కడికి ఎక్కువ IT కంపెనీలు వచ్చినాయి. వాటితో పాటు నెక్స్ట్ జరిగేటువంటి జాబ్ మేళాలో నేను టూరిజంకు సంబంధించినటువంటి సంస్థలను కూడా తీసుకొస్తాను. అప్పుడు మీలో ఎవరైనా హోటల్ మేనేజ్మెంటు, హాస్పిటాలిటీ మేనేజ్మెంట్ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా అవకాశాలు దొరికేదానికి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే మన రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో కూడా ఈ మధ్యకాలంలోనే పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇన్ టూరిజం అనేటువంటి సబ్జెక్టును కూడా పెట్టారు. అలా చాలా కాలేజీల్లో వాటిని కూడా ప్రారంభిస్తూ ఉన్నారు. వాటన్నిటికీ సంబంధించి చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాల్సిన బాధ్యత మా మీద ఉంది. తప్పనిసరిగా చేస్తాం. గతంలో ఎన్నో లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నమ్మబలికి ఓట్లు దండుకున్నటువంటి ఆ ప్రభుత్వం ఏ రోజు కూడా ఉద్యోగాల కల్పన విషయంలో ఇలాంటి కార్యక్రమాలను కానీ ఇతర కార్యక్రమాలను కానీ చేపట్టనటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. దానికి భిన్నంగా ఇవాళ ఒకటి మాత్రం స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఇవాళ 42 కంపెనీలు వచ్చాయి. రమారమి 2000 ఉద్యోగాలకు అవకాశం ఉంది. ఇప్పటికి 1500 మంది చదువుకున్న విద్యార్థులు వారు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఇంకా రిజిస్ట్రేషన్ కొనసాగుతూ ఉంది. మీ మీ ప్రతిభ ఆధారంగా తప్పనిసరిగా మీ అందరికీ ఉద్యోగాలు వస్తాయి. దాంతోపాటు నేను వికాస వారిని ఇప్పుడే కోరాను, ఆన్గోయింగ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఒకటి ఏర్పాటు చేద్దామని. ఎందువల్లనంటే ఉద్యోగాలకు అవసరమైనటువంటి అంశాల్లో మీ కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా చాలా అవసరం. మీరు ఎంత తెలివైన విద్యార్థులు అయినప్పటికీ కూడా, ఎంత బాగా చదువుకున్న వారైనప్పటికీ కూడా, మీరు ఆ గ్రూప్ డిస్కషన్ జరిగేటప్పుడు స్పష్టమైనటువంటి ప్రజెంటేషన్ మీరు చేయలేకపోతే వెనకబడిపోయేటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల ఒక ఆన్ గోయింగ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఒకటి పెట్టినట్లయితే ఇక్కడ మీకు ఉద్యోగాలు సంపాదించుకోవడానికి అవసరమైనటువంటి శిక్షణను కూడా కొనసాగించే విధంగా వారికి చెప్పాం. మీరు ఏ విధమైనటువంటి అకామిడేషన్ కావాల్సిన మేము ఏర్పాటు చేస్తాం, ఇక్కడికి మాత్రం తీసుకురండి అంటే వారు ఇప్పుడే చెప్పారు. టీసీఎస్ నుంచి కానీ కాగ్నిజెన్స్ నుంచి కానీ తప్పనిసరిగా ఇంపార్టెంట్ ట్రైనింగ్ లీడర్స్ని తీసుకొస్తాం, ఆ ట్రైనింగ్ కూడా ఏర్పాటు చేస్తాం అనేటువంటి మాట చెప్పారు. దాన్ని కూడా సద్వినియోగం చేసుకుందాం. ఇప్పుడు మీరు 100కి 100% ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ 2000 ఉద్యోగాలు ఉన్నాయి కనుక, ఇప్పటికి 1500 రిజిస్ట్రేషన్లు అయ్యాయి కనుక ఇంకా ఒక 500 మంది రిజిస్ట్రేషన్ అయినప్పటికీ కూడా అందరికీ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాకపోతే ఒకవేళ ఎక్కడైనా మన క్వాలిఫికేషన్స్ లేకపోతే మన యొక్క ప్రతిభ సరిపోకపోతే మాత్రం దానికి కూడా ఇబ్బంది పడద్దు అనేటువంటి మాట కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ రాకపోయినా రాబోయే రోజుల్లో మీకు ఉద్యోగం సంపాదించుకోవడానికి అవసరమైనటువంటి శిక్షణని మీకు ఏర్పాటు చేసి తద్వారా మీరు ఖచ్చితంగా 100కి 100% ఉద్యోగం సంపాదించుకునే విధంగా ప్రభుత్వం ముందుకు వస్తుందనేటువంటి మాటను కూడా మీ అందరికీ నేను మనవి చేస్తున్నా.